ఇల్లు మన పైసలతోని కట్టుకున్నా ఇల్లు మనదే అయినా మనం సర్కారుకు ఇంటి పన్ను కట్టాల్సిందే. ఇక అట్లనే నల్ల బిల్లు సుతం కట్టుడే ఉంటది. కానీ కొంతమంది మొండోళ్ళు మాత్రం బిల్లు కోసానికి వాళ్ళ ఇండ్ల పొంటి ఎన్ని మాటలు తిరిగినా అస్సలకే పట్టించుకోరు. ఏ మా దగ్గర ఉన్నప్పుడు కడతాం పో అన్నట్టే చేస్తుంటారు. అగో గసుంటోళ్ళ కోసానికే గీ మున్సిపాలిటీ అధికారులు గీ ఉపాయం చేసిండ్రు. మరి అది ఏందో, ఎందుకు అట్లా చేయాల్సి వచ్చిందో మీరు కూడా చూడండి.
కొత్తగూడెం పట్టణ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, మీ యొక్క ఇంటి పన్నులు, నల్లా పన్నులు, షాప్ లైసెన్స్ ఫీజులు సకాలంలో చెల్లించి పట్టణాభివృద్ధికి మీ వంతు సహకారం అందించుటకు కోరడమైనది. సకాలంలో పన్నులు చెల్లించని వారిపై మున్సిపాలిటీ చట్టం ప్రకారం చర్యలు తీసుకునబడును.
ఇన్నరా ముచ్చటేందో? Bhadradri Kothagudem జిల్లా కొత్తగూడెం మున్సిపాలిటీలో కొంతమంది ఇంటి పన్నులు, నల్లా బిల్లులు, ట్రేడ్ లైసెన్సు ఫీజులు కడతలేరట. వేలకు వేల బకాయి పడ్డారట. బిల్లు వసూలు కోసానికి ఎన్ని మాటలు పోయినా మా ఇంటికి వచ్చినోళ్ళు లేరు, మాకు తెలియదని తప్పించుకుంటున్నారట. గందుకే ఈ ఉపాయం చేసిండ్రట కొత్తగూడెం మున్సిపల్ అధికారులు.
కొత్తగూడెం మున్సిపాలిటీలో బకాయిలు ఉన్న వారి దగ్గరికి వెళ్ళేసేసి మున్సిపల్ పన్నులు కట్టవలసిందిగా వారికి తెలియజేస్తున్నాం. అదేవిధంగా మొండి బకాయిదారులకు మైక్ అనౌన్స్మెంట్ ద్వారా అలాగే రెడ్ నోటీస్ ఇస్తున్నాం. అది ఎందుకంటే ఇప్పుడు మనకు ఫిఫ్టీన్త్ ఫినాన్స్ గ్రాంట్స్ ఒక కోటి అరవై లక్షలు మన మున్సిపాలిటీలో మనం కలెక్షన్ చేస్తే మనకు గ్రాంట్స్ వచ్చేది ఉన్నది. ఆ గ్రాంట్స్ మనం తెచ్చుకోవాలంటే ఒక కోటి అరవై లక్షలు కలెక్షన్ చేయాల్సి ఉన్నది. ఇందులో భాగంగా మొండి బకాయిదారుల నుంచి వసూళ్లకు వెళ్తున్నాం. దీనికి ప్రజలందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాం.
ఒక కోటి అరవై లక్షల రూపాయల పన్నులు వసూలు చేస్తే సర్కార్ నుంచి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నుంచి గ్రాంట్స్ వస్తాయట. గందుకే ఎట్లనన్నా చేసి బకాయి పడ్డ పన్నులన్నీ వసూలు చేయాలని గీ ఉపాయం చేసిండ్రట. అట్లయినా పన్నులు కట్టకుంటే ఏం చేస్తారని అడిగితే ఏం చెప్పిండో చూడుండ్రి.
ఈ ఏరియాలో ఎవరు పెద్ద మొండి బకాయిదారు ఉన్నారో వీళ్ళు కట్టట్లేరు అనేసి వాళ్ళ ఫ్లెక్సీల్ని కూడా ఊరి కూడళ్లలో పెట్టడం జరుగుతుంది. ఇది గమనించేసేసి మొండి బకాయిదారులు తక్షణమే చెల్లించవాలని కోరుతున్నాం.
ఇన్నరా మొండి బకాయిదారుల ఫోటోలను ఫ్లెక్సీలేయించి మరీ ఊరందరికీ తెలిసేటట్టు చేస్తారట. మైకుల సుతం పేర్లు అనౌన్స్ చేస్తారట. అట్లా చేస్తేనన్నా పన్నులు కడతారని అంటున్నారు మున్సిపాలిటీ అధికారులు. మొత్తానికైతే ఏదో ఒక తీరుగా జనాల దగ్గరకెంచి మాత్రం పన్నులు వసూలు చేసేదాకా ఇడిచిపెట్టేదే లేదన్నట్టు చేస్తున్నారు మున్సిపాలిటీ అధికారులు. ప్రైవేట్ ఫైనాన్స్ వసూలు చేసేటోళ్ళు కదా జలగల్లెక్క వట్టి పీడించినట్టే కొత్తగూడెం మున్సిపాలిటీ అధికారులు మాత్రం భలే ఇకమతు చేసిండ్రు పోన్రి అని అంటున్నారు ఈ ముచ్చట తెలిసిన అక్కడి ప్రజలు.